ఓకే. తోటలలో వేయండి, నిరంతరం పొందండి. ఇదేంటిది?
వేప గింజలు సార్, నీమ్ సీడ్ కెర్నల్. దీని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి will control the.
Azolla ఉండగా యూరియా దండగా. ఓకే, ఇది అజోలా.
అవును సార్, ఇది అజోలా.
ఓకే, ఇది ఏం చేస్తారు మీరు దీన్ని?
పొలంలో వాటర్.
పొలం నాటినాక 15 రోజుల తర్వాత పొలంలో వేసేస్తాం సార్. మనం యూరియా డిఏపి వేయకుండా
ఏంటిది? ఫెరోమోన్,
లింగ ఘర్షణ
ఫెరోమోన్ ట్రాప్. ఏమంటుంది దీంట్లో?
ఈ రెక్కల కొరకు గుడ్డు పెట్టేది దీంట్లో పెట్టేసి
ఇంకా ట్రాప్ అయిపోతుందా?
అవి గుడ్డు పెట్టకోకుండా
మగ పురుగుల కొరకు ట్రాప్ అయిపోతుంది. ఇది లూరు ఉంటుంది, దాన్ని మార్చుకుంటారు.
సపోజ్ బ్లాక్ గ్రామ్ గ్రీన్
రైతు చేనులకు మెట్లు.
మెట్లు వీళ్ళు పండించిన మినుము అంతా మనం న్యాచురల్ ఫార్మింగ్లో this is the model for 9
ఇది ఎవరైనా రైతు ఏం చేస్తున్నారు?
నేను అదే
ఎప్పటి నుంచి?
సార్, ఇది వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ 365 రోజులు మన భూమిని పంటలతో కప్పి ఉంచాలి సార్. పంటలతో కప్పి ఉంచడం వల్ల మనకు వచ్చే సేంద్రియ కార్బన్ అనేది మనకి ఎట్లా ఉంటుంది అనేది చూపించడం జరుగుతుంది. అంటే
ఇప్పుడు అద్దంకిలో ఎవరైనా పొలాన్ని బీడు పెట్టిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఎందుకు?
అంటే మన వర్షాధార భూములు ఎక్కువ ఉంటాయి సార్ మన అద్దంకి.
ఇన్వైట్ చేసినందుకు సారు ఎన్ని కార్యక్రమాలు బిజీగా ఉన్నా కానీ రావడం జరిగింది. ఫార్మింగ్గా ఇది రూపాంతరం చెందిన దగ్గర 4 ప్రిన్సిపల్స్.
అంజలీదేవి. నేను గత 2 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాను. మాకు 1 ఎకరా మామిడి చెట్లు ఉన్నాయి. వాటిలో PM days వేసాను. వాటి కూడా మంచిగా గుల్లవారి మంచి తేమ శాతాన్ని కూడా మంచిగా ఉంది సార్. అది కాక కూడా కూరగాయలు ఆకుకూరలు ఒక 6,000 దాకా ఇన్కమ్ తీసుకోవడం జరిగింది సార్.
న్యాచురల్ ఫార్మింగ్, ఈ న్యాచురల్ ఫార్మింగ్ డిసడ్వాంటేజ్లు ఏంటి?
ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఏమన్నారు సార్?
ఇబ్బందులు,
ప్రకృతి వ్యవసాయం చేయటం వలన మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయి?
ఎట్లాంటి ఇబ్బందులు?
ఏం లేదు సార్, ఫర్దర్గా మంచిగానే ఉంది.
అలాగైతే అన్ని రైతులు ఎందుకు ప్రకృతి వ్యవసాయం చేయటం లేదు?
రసాయనిక ఎరువుల్ని వాడి వాడి ఉన్నారు కాబట్టి, కెమికల్కి అలవాటు పడి ఉన్నారు కాబట్టి అది తొందరగా అయిపోతుందని అటు సైడే వెళ్తున్నారు కాబట్టి ఇది కొంచెం లేట్ అని ఇటు రావట్లేదు సార్, ఇటు సైడ్ ప్రకృతి వ్యవసాయం సైడ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేర్చుకున్న విధానం ఏంటంటే, నేను ప్రకృతి వ్యవసాయం అంటే పాతకాల వ్యవసాయం అనుకున్నాను సార్. పాతకాల వ్యవసాయం అయితే కాదు, ఇది కొత్త సైన్స్ అని గ్రహించాను. ఎట్లా గ్రహించానో కూడా చెప్తాను.
నేను 2 ఇయర్స్ నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను సార్. స్టార్టింగ్ పాతకాలంగా అంటే మామూలుగా ఎరువు పొట్టుతో అట్లా చేసేవాడిని మామూలుగా. అంటే ఇది ఉంది కదా, బర్లీ వేసాము సార్. 60 సెంట్లలో, 60 సెంట్లలో బర్లీ వేసాము. వానికి కొట్టకపోయింది సార్. పాతకాలపు మామూలుగా అన్నీ చేసి చేసాను, కొట్టకపోయింది. తర్వాత మన ఇది పిఎంజిఎస్ వేసాను సార్. తర్వాత పిఎంజిఎస్ వేసిన తర్వాత మినుము వేసాను సార్. మినుము వేసిన తర్వాత మొంథా తుఫాన్ వచ్చింది సార్. మొంథా తుఫాన్ వచ్చి మట్టి అయితే కొట్టకపోలేదు సార్. వేసిన పొలం మంచిగా ఉంది.
గుడ్.
అది గ్రహించాను సార్.
ఓకే.
ఇది సైన్స్ అని కూడా ఈ క్లాసుల్లో నేను ఇంటర్ సార్.
మీరేం చదువుకున్నారు? ఇంటర్మీడియట్. అంటే మన జిల్లాలో ఎంతమంది రైతులు ఉన్నారు? 3 లక్షల రైతులు. 3 లక్షల రైతులకి ఒక వారానికి 50 మంది అంటే ఎన్ని వారాలు కావాలి?
సంవత్సరానికి 52 వారాలు.
సంవత్సరానికి 50 బ్యాచ్, 50 సంవత్సరానికి 250 మంది అంటే 3 లక్షల రైతులకి నేను ఈ శిక్షణ ఇవ్వడానికి ఎన్ని సంవత్సరాలు కావాలి?
52 వారాలు.
ఎవరు క్యాల్కులేషన్ మ్యాథమెటిక్స్లో అంటే ఎందుకు ఈ క్యాల్కులేషన్ చెప్పానంటే, మీరు వెళ్ళి మీ గ్రామంలో మిగతా వాళ్ళకి మీరు ఒక ఇన్స్పిరేషన్గా, ఒక రోల్ మోడల్గా నిల్చోవాలి. జోషువా చేస్తూ ఉన్నాడు, జోషువా చేయటం వలన లాభ పొందినాడు, తుఫాన్లో కూడా పంట నష్టం పోలేదు. సో జోషువా లాగా నేను కూడా అవ్వాలని ఒక ఇన్స్పిరేషను, అలాంటి ఒక రోల్ మోడల్గా మీరందరూ ఉండాలని నేను మీకు కోరుకుంటున్నాను.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
కానీ కషాయాలు కానీ అమృతాలు తయారు చేసేటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది సార్. అట్లాగే దీంట్లో మన ప్రకృతి వ్యవసాయ రైతుల తరపు నుంచి, మా డిపార్ట్మెంట్ తరపు నుంచి, తర్వాత మన అందరి రైతుల తరపు నుంచి, ఐసీఆర్పీ ట్రైనీస్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.